గారిని నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సాదిక్ అలీ గారు చాలా కాలం నుంచి నాకు తెలుసు. మాది కూడా ఖమ్మం జిల్లా. ఇప్పుడు ఆయన మరణం గురించి మనం మాట్లాడుకొని బాధపడటం కాదు. ఆయన జీవించిన జీవితం మనకి ఏమి దారి చూపింది, ఏం చెప్పింది అనేది మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఒకసారి వెళ్ళాము, కల్లూరు కూడా మేడం దగ్గరికి వెళ్ళాం. ఎంత ఆత్మీయంగా ఆదరిస్తాడు అంటే మనుషులు, స్నేహితులు వెళ్తే స్నేహం అంటే ఇందాక ఎవరో చెప్పారు, మర్చిపోలేం. ఆయనతో ఒకసారి స్నేహం ఏర్పడ్డ తర్వాత ఆయన వ్యవహరించే తీరు చూస్తే అది ఎప్పటికీ జీవితాంతం కూడా గుర్తుంచుకునేటువంటి విధంగా ఉంటుంది. ఇందాక జూలూరు అన్నాడు, చాలా నిజ జీవితంలో సజీవంగా నటిస్తున్నారు. ఆయన సజీవంగా మానవుడిగా జీవించాడు, అది ఆయన గొప్పతనం. సో బుక్ ఫేర్ రాబోతుంది. బుక్ ఫేర్ వచ్చిందంటే అక్కడ సాదిక్ అలీ ఉండేవాడు. బుక్ ఫేర్లో ఆయన ఉండేవాడు, ఆయన చుట్టూ బుక్ ఫేర్లోకి వచ్చిన వాళ్ళందరూ ఉండేవారు. అట్లాంటి ఒక సందోహాన్ని, ఎన్విరాన్మెంట్ను క్రియేట్ చేయగలిగినటువంటి గొప్ప ఆర్గనైజర్, నిర్వాహకుడు, ఒక అద్భుతమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి వ్యక్తి. ఆయన ఈరోజు మన మధ్య లేడు, కానీ ఆయన ఇచ్చిన ప్రేరణ ఉంది, స్ఫూర్తి ఉంది. నేను అందుకోసమే పత్రికలో ఒక వ్యాసం రాస్తూ, తోపుడు బండికి ప్రాణం ఉంటే ఆలోచిస్తే ఏమనుకుంటుంది సాదిక్ అలీ గారి గురించి అని రాశా. ఎస్, తోపుడి బండి ఏమనుకుందంటే, సాదిక్ గారు లేరు, ఓ గొప్ప వ్యక్తి లేడు, ఇప్పుడు నేను సజీవంగా ఉన్నట్ట, పోనీ సాదిక్ అలీ గారు, సాదిక్ భాయ్ వదిలేసినటువంటి ఆ బాధ్యతను ఎవరైనా ఎత్తుకుంటారా, నన్ను మళ్ళీ నడిపిస్తారా తోపుడు బండి ఫౌండేషన్ పెట్టాడు. మళ్ళీ నన్ను నడిపించేదానికి వారసత్వంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అని తోపుడు బండి ప్రశ్నిస్తే ఆ ప్రశ్న మనందరికీ వర్తిస్తుందని నేను ఈ సందర్భంగా చెప్పదలిచాను. ఎందుకంటే ఆయన గురించి మనం మాట్లాడుకోవడానికి ఉంది అంటేనే అది సమాజం కోసం, సమాజ హితం కోసం, అనేక మంది కోసం, తనకంటూ తన కోసమే బతకలేదన్న జీవితానికి ఉదాహరణగా నిలుస్తుంది. ఇంత మనం చెప్పుకుంటున్నామంటే ఆయన ఎంతమంది కోసం పరితపించాడు లేదా పనిచేశాడు. ఆ పనిని కొనసాగించడం అనేది చాలా ముఖ్యమైనది. ఖమ్మం జిల్లాలో రామ్ కుమార్ గారు ఆ వ్యాసాలను తీసి ఆయన మీద ఒక పుస్తకం తీసుకురావాలి, పుస్తకం కోసం తపన పడ్డ సాదిక్ బాయ్ గురించి ఒక పుస్తకం తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇందాక మిత్రుడు చెప్పాడు, చాలా పుస్తకం తీస్తాము తోపుడు బండి మీద, తప్పకుండా తీయాలి. ఇందాక అందరూ పెద్దలు అన్నట్టు కూడా బుక్ ఫెయిర్ ఆయన వేదిక ఆయన పేరు మీద ఒకటి నడపాలి. ఆ స్ఫూర్తి కొనసాగాలి, ఆ ప్రేరణ మనం అంతా కూడా అందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి ఒక ఎప్పటికీ ఈ వచ్చే తరాలకు కూడా ఆయన ప్రేరణను, స్ఫూర్తిని అందించటం కోసం ప్రతి సంవత్సరం తోపుడు బండి సాదిక్ బాయ్ స్మారక సాహిత్య ఉపన్యాసమో లేదా సామాజిక ఒక సెమినారో నిర్వహించటానికి కూడా ఈ ఫౌండేషన్ పనిచేస్తే దానికి పూర్తి సహాయ సహకారాలు మా తెలంగాణ సాహితీ తరఫున మేము అందిస్తామని హృదయపూర్వకంగా తెలియజేస్తూ, పుస్తకం తేవడంలో కూడా మీకు అందరికీ సహకరిస్తామని, అట్లా సాదిక్ బాయి జ్ఞాపకాలను నిత్యం మనసులో ఉంచుకొని ఇందాక లక్ష్మి గారు చెప్పినట్టు, శిలాలత గారు చెప్పినట్టు వారి ఆలోచనలతో ముందుకు పోవడానికి పుస్తకాన్ని పట్టుకొని ముందుకు పోతామని చెప్తూ ధన్యవాదాలు. సాదిక్ బాయ్ జోహార్.